యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. అప్పుడు రాజు, ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడుగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో, నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని. నెహెమ్యా రాజునకు గిన్నె అందించువాడు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, అలాగే దేవుని శక్తి సామర్థ్యాలు తెలిసినటువంటి వ్యక్తి. కావున యెరూషలేం యొక్క ప్రాకారము పడద్రోయబడింది అని తెలిసినప్పుడు తన వృత్తికి సంబంధం లేకుండా దేశం తరపున ప్రార్థన చేశాడు. యెరూషలేం యొక్క ప్రాకారం కట్టడము దేవుని యొక్క చిత్తం కూడా కావటంతో దేవుడు రాజు హృదయాన్ని కూడా నెహెమ్యాకు సానుకూలంగా స్పందించే విధంగా మార్చారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. రాజు అనే యువకుడు వడ్రంగిగా పనిచేస్తూ ఉంటాడు. అతనికి సంపాదన కూడా పెద్ద ఎక్కువగా ఉండదు. కానీ రాజకీయాలంటే చాలా ఇష్టంతో ప్రతిరోజు వార్తలను తప్పక చదువుతూ ఫాలో అవుతూ ఉంటాడు. అయితే ఒకరోజు దేవుడు అతనికి దర్శనం ద్వారా, నీవు రాజకీయాలలో ప్రవేశించు, నాకు నీ పట్ల ఉన్న ప్రణాళిక అదే అని చెప్తారు. అందుకు రాజు, దేవా, నా మాట నా ఇంట్లో వారే సరిగా వినరు, ఇంక నేను రాజకీయాలలో ప్రవేశించి మాట్లాడితే ఎవరు వింటారు అని బదులిస్తాడు. అప్పుడు యేసుప్రభు వారు, నా పైన ప్రతి భారాన్ని వేసి నేను చెప్పిన విధంగా చేయి, నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను అని రాజుని ధైర్యంతో నింపారు. అప్పటి నుండి రాజు ప్రతి ఇంటికి వెళ్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ వాటిని ఎలా పరిష్కరిస్తాడో తెలుపుతూ ప్రజాదరణ పొందసాగాడు. అది చూసిన ఒక పెద్ద పార్టీ అధినేత రాజును పిలిచి డైరెక్ట్గా ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడు. ఆ తర్వాత రాజు ఎన్నికల్లో ఘన విజయం సాధించి యేసుప్రభు వారిని గొప్పగా అందరి ముందు మహిమపరుస్తాడు. నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో, ఇదియుగాక రాజుతో నేనిట్లంటిని, రాజునకు అనుకూలమైతే యూదాదేశమున నేను చేరు వరకు నన్ను దాటించునట్లుగా నది అవతలనున్న అధికారులకు తాకీదులను, పట్టణ ప్రాకారమునకు మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదు ఇయ్యుడని అడిగితిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తం కొలది రాజు నా మనవి ఆలకించెను. ఇక్కడ ఉన్న రాజు అయిన అర్తహషస్త దేవుడైన యెహోవా వారిని పూజించే వ్యక్తి కాదు. కానీ నెహెమ్యా దేవుని ప్రణాళికను అమలు చేయాలనుకుంటున్నాడు కాబట్టి దేవుడు ఆ రాజు ద్వారా నెహెమ్యాకు కావలసినవన్నీ సమకూర్చేలా చేశారు. మనం తెలుసుకున్న ఉపమానంలో కూడా ఆ యువకుడు మామూలు వ్యక్తి అయినప్పటికీ దేవునికి విలువనిచ్చి ఆయన దర్శించి చెప్పిన విధంగా చేయటం వలన గొప్ప స్థాయికి చేరుకున్నాడు. మనం కూడా మన పట్ల యేసుప్రభు వారి యొక్క ప్రణాళికను తెలుసుకుని ఆయన సహాయంతో అది చేయగలిగినట్లయితే మనల్ని కూడా ఆయన గొప్ప స్థాయిలో నిలబెడతారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మా పట్ల మీ ప్రణాళికను మేము తెలుసుకుని అమలు చేస్తే మమ్మల్ని కూడా నెహెమ్యా వలె గొప్ప స్థితిలో ఉంచి సమస్తమును సమకూడి జరిగే విధంగా చేస్తాను అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే ప్రతి ఒక్కరికి వారి పట్ల ఉన్న మీ గొప్ప ప్రణాళికను బయలుపరచండి. అది తెలుసుకున్న వెంటనే వారు ఎటువంటి ఆలస్యం చేయకుండా మీ శక్తి వలన ఆ ప్రణాళికను పరిపూర్ణంగా జరిగించుటకు సహాయం చేయండి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ను మీ జ్ఞానంతో నింపండి. వారంతా ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. క్రీస్తు తాను ముందు చెప్పిన రీతిగానే తిరిగి మూడవ రోజు లేస్తాడని భయపడి ఆయనను భద్రపరిచిన సమాధికి అడ్డంగా పెద్ద బండరాయిని ఉంచి సైనికులను కూడా కాపలాగా ఉంచారు. అయినా క్రీస్తు తాను తెలిపిన విధంగానే మూడవ రోజున తిరిగి లేచాడు. తనకు తాను సాక్షిగా నిలబడ్డాడు.